M NEWS కి స్వాగతం. AP రాష్ట్రంలో భూ హక్కుదారులను, ప్రధానంగా రైతుల్ని ఆందోళనలో ముంచిన గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును చంద్రబాబు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఆ యాక్టును రద్దు చేయడంపై పిఠాపురంలో బార్ అసోసియేషన్ సభ్యులు సంబరాలు జరుపుకున్నారు. న్యాయవాదులంతా ఒకరినొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం రాజారావు, కెఎస్ భాస్కర్, ఉపాధ్యక్షుడు ఎస్ఎం అలీ, సభ్యులు బివి నాగేష్, సూరవరపు వెంకటేశ్వరరావు, బిఎల్ దొర మీడియాతో మాట్లాడారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం యాక్ట్ రద్దు చేసి రాష్ట్ర ప్రజల్ని కాపాడినందుకు గాను ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కి పిఠాపురం బార్ అసోసియేషన్ తరపున నియోజకవర్గ రైతులు, ప్రజల తరపున కృతజ్ఞత తెలియజేశారు. ఈ యాక్ట్ రద్దు కోసం తాము చేసిన ఆందోళనకు సంఘీభావం తెలిపిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో బీవీఎస్ఎస్ రాజు, రామకృష్ణ, పితాని వెంకటేశ్వరరావు, సరథి నాగేశ్వరరావు, ఎస్ గీత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా పిఠాపురం బార్ తరఫున ఇక్కడ మేము చాలా ఆనందోత్సవాలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన చాలా ఇబ్బంది గురవుతుందని చెప్పి మా న్యాయవాదులందరూ కూడా సుమారు 4 నెలల పాటు స్ట్రైక్ చేసి విధులు విరమించి చాలా మంది న్యాయవాదులు నష్టపోయారు. ఈ రోజు కొత్త ప్రభుత్వం అధికారంలో రాగానే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకంగా దీన్ని పెట్టి రద్దు చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. మా భారతదేశం తరఫున ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా మా న్యాయవాదుల అభ్యున్నతికి దీనికి కూడా ఆయన దృష్టి పెట్టి మాకు సహాయ సహకారాలు అందిస్తారని కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ రోజున ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం చేయడం చాలా ఆనందదాయకమైన విషయం. మేము మా పిఠాపురం బార్ అసోసియేషన్లో 63 రోజులు చాలా ఇబ్బంది పడి మేము ఈ యాక్ట్ గురించి మేము ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు సహకరించిన మా సోదరులందరూ చాలా కష్టపడి ఈ ధర్నా చేయడం జరిగింది. తర్వాత మేము ఈ ధర్నా చేసినప్పుడు ఈ గవర్నమెంట్ కొన్ని పార్టీలు, తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, జనసేన పార్టీ అవనివ్వండి, కమ్యూనిస్ట్ పార్టీ అవనివ్వండి, అలాగే ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అవనివ్వండి, మాకు వచ్చి సంఘీభావం తెలియపరిచారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటామండి. ఇటువంటి యాక్ట్ని రద్దు చేయడం, అందులోనూ మొట్టమొదటి సంతకాలు రెండో సంతకం అవడం మాకు చాలా ఆనందకరమైన విషయం. ఇలా చేసినందుకు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, అలాగే మా పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
ఈ రోజున ఈ స్వీట్లు పంచుకునే శుభ వేళ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి మేము ఎప్పటి నుంచి ఎదురు చూడడం జరిగింది. ఈ రోజున మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క స్వీట్లు పంచే కార్యక్రమం చేశాం. ఎందుకంటే ముఖ్య కారణం ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన శుభదినం. ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ రద్దు అవుతుందా లేదా అని చెప్పి ఎంతో మంది న్యాయవాదులు చాలా ఆందోళన పడిన పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మంది న్యాయవాదులు రోడ్ల మీద ఎక్కి 100 రోజులు సుమారు ఈ యొక్క నిరవధిక నిరాహార చేయడం ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ ఆ గవర్నమెంట్ నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకపోవడం జరిగింది. మరి అదృష్టం కొలిది ఈ ఎలక్షన్ రావడం, ఈ యొక్క కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి ఈ యొక్క మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండో సంతకం కింద ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తానని మాట ఇవ్వడమే త్వరగా నెగ్గడం జరిగింది. నెగ్గిన వెంటనే రెండో సంతకంగా చేయడం చాలా శుభ పరిణామం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వానికి ఈ బార్ అసోసియేషన్ పిఠాపురం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you అన్నది.
ప్రజలకి తాత తండ్రులు ఆస్తులు కాజేయాలన్న ఉద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ప్రవేశపెట్టి న్యాయస్థానాన్ని విస్మరించి మండల స్థానంలో అధికారులు నియమించి న్యాయం చెప్పడానికి రెడీ అయింది. దాని మీద న్యాయవాదులందరూ తీవ్ర కృషి చేసి ఆందోళన చేసి ప్రజల దృష్టికి తీసుకెళ్లి వంట వార్పులు చేసిన ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అయితే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు వాళ్ళ దృష్టి తీసుకెళ్తే మేము నెగ్గిన వెంటనే మొదటి రెండో సంతకం పెడతాననే ఆ రోజు ఇచ్చిన వాగ్దానం ఈ రోజు నిలబెట్టుకున్నారు. ఆ ప్రభుత్వానికి మా ధన్యవాదాలు.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడానికి సహకరించి దాన్ని రెండో సంతకంగా పెట్టి మన చంద్రబాబు నాయుడు గారు ఈ అడ్వకేట్స్కి, పబ్లిక్కి, కక్షిదారులకి, ఈ భూములు కలిగిన ఆసామిలకి, అంటే ఈ చట్టం వల్ల భూములు కానీ, పొలాలు కానీ, ఇల్లు కానీ, స్థలాలు కానీ ఆ చట్టం పరిధిలోకి వెళ్ళిపోయినాయి. దానివల్ల ఆ ఆస్తుల్ని అన్యాక్రాంతం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ గూండాగిరి రాజ్యంలో ముందు చాలా ఆక్రమణలు జరిగినాయి. ఆ చట్టాన్ని దానికోసమే తీసుకొచ్చారు. దాన్ని రద్దు చేయడం వల్ల ప్రజలకి ఎంతో మేలు జరుగుతుంది ఈ చట్టం వల్ల. అంచేత ఈ సందర్భంగా మా బార్ అసోసియేషన్ సంబరాలు జరుపుకుంటున్నాయి. ఈ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.